హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏప్రిల్ ఇరవై ఎనిమిది తారీఖు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. మనం పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా మనకు ఆరు వేల పదహారు రూపాయలు. ఇందులో వచ్చేసి చాలా
కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి పెంపు అనేది ఎప్పుడు ఉండబోతుంది, దాంతోపాటు ఇప్పటివరకు ఎంతమందికి పెన్షన్లు అనేది ఇవ్వడం జరిగింది?
ఎందుకంటే ఆల్రెడీ ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు అట్లా రావడం అయితే జరుగుతుంది కాబట్టి. సో మొత్తం మీద మరి తెలంగాణలో పెన్షన్ల పెంపు అనేది చేస్తామని చెప్పారు. మరి వాస్తవానికి ఈ నెల నుంచి అందిస్తున్నారా, ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు, దాంతోపాటు ఏ జిల్లాలకు అందించబోతున్నారు, ఇప్పటివరకు ఎన్ని జిల్లాలకు ఇచ్చారు, ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు లబ్ధిదారులకు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే నలభై నాలుగు లక్షల మంది అయితే ఉన్నారు. ఇందులో వచ్చేసి దాదాపు ఐదు లక్షల వరకే దివ్యాంగులు అయితే ఉన్నారు. వివిధ కేటగిరీల వారు దాదాపు పదకొండు రకాల పెన్షన్లు అయితే ప్రభుత్వం ప్రతి నెల అందిస్తూ ఉంది. అయితే బడ్జెట్ల కేటాయింపు ప్రభుత్వం గతంలో ఏదైతే మంత్రి సీతక్క కావచ్చు, లేదంటే సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, పెన్షన్ల విషయంలో పలుసార్లు అయితే ప్రస్తావనకైతే తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది. బడ్జెట్లో కేటాయింపులు అనేది పద్నాలుగు వేల కోట్లు, అంటే ఇటు ఎక్కువగా ఇటు
కాదు. అయితే పెన్షన్లకు సంబంధించినటువంటి పెంపు
విషయంలో ప్రభుత్వం ఎందుకంటే బడ్జెట్లో గత కేసీఆర్ హయాంలో ఎంతైతే కేటాయించారో ఇప్పుడు కూడా అంతే కేటాయించారు కాబట్టి పెంపు అనేది మరింత ఆలస్యం అవుతుంది. కొత్త పెన్షన్లు కూడా మరింత ఆలస్యమయ్యే అవకాశాలు అయితే ఉంది. కానీ ఇందులో వచ్చేసి కొన్ని కొత్త పెన్షన్లు అనేది ప్రభుత్వం మంజూరు సిద్ధంగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాలకు అందా ఏందనంటే నల్గొండ జిల్లాకు అయితే అందాయన్నమాట. పెన్షన్లు అనేది రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు జయశంకర్, భూపాలపల్లి, జోగులాంబ, గద్వాల్, అదేవిధంగా కామారెడ్డి, కొరంబి, ఆసిఫాబాద్, మహబూబాద్ జిల్లాలకైతే కొంతమంది కొన్ని జిల్లాలకు అప్డేట్ అయిన
జిల్లాలకు కాలేదంటున్నారు. సో మిగతా జిల్లాలకు అప్డేట్ అయిన వెంటనే
ఈరోజు లేదంటే రేపు మనకు పెన్షన్లు అనేది అందిస్తారు. ఎంత మొత్తం
ఏంటంటే ఇక్కడ మనకు రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా
నాలుగు వేల పదహారు రూపాయలు పాత పెన్షన్లే అందిస్తారు.
అన్నమాట. ఈ నెల మీరు ఒక
పెన్షన్ కనుక తెచ్చుకున్నట్లయితే ఎస్ అని, తెచ్చుకోకపోతే నో అని. అదేవిధంగా తెలంగాణలో పెన్షన్లకు సంబంధించినటువంటి చాలామంది అడుగుతున్నారు, మాకు ఒకటో తారీఖు నుంచి పది తారీఖు పెన్షన్ ఇవ్వాలి. ప్రభుత్వం ఒకటో వారం, రెండో వారం, మూడో వారం, నాలుగో వారంలో అందించడంతో ఈ పెన్షన్లు అనేది సంబంధించి నిత్యావసర సరుకులు పెరగడం, ఇప్పుడు వచ్చినటువంటి పెన్షన్ డబ్బులు అనేది చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి నెలాఖరు వరకు అయితే రావడం లేదని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. విజ్ఞప్తులు అయితే వస్తున్నాయి. ఇక తెలంగాణలో పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు మనకు ఏప్రిల్ మంత్ అయితే ఉంది, కానీ వాస్తవానికి ఇది మార్చ్ మంత్ పెన్షన్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. ఏ నెల ఆ నెల పెన్షన్లు అయితే అందించడం లేదు. సో పెన్షన్లు అనేది అందిస్తున్నారు. కొన్ని జిల్లాలకు సంబంధించి ఇప్పటికే అప్డేట్ అయినాయి. కొన్ని జిల్లాల్లో తీసుకుంటున్నారట. ఎండ కొడుతుంది కాబట్టి వడదెబ్బ ఎందుకంటే తాకే అవకాశాలు అయితే ఉంది. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు మరి పోస్ట్ ఆఫీస్ కావచ్చు, బ్యాంకు వెళ్ళినా కూడా మార్నింగ్ కావచ్చు లేదంటే ఈవినింగ్ కావచ్చు, వారు ఏ టైంకి వస్తున్నారు ఏందని తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి మీ అవసరాల కొద్దీ. ఆ పోస్ట్ మ్యాన్ కూడా మరి ఆయా గ్రూప్లలో కూడా సందేశాలు అయితే అందిస్తారు. దాంతోపాటు ఒకవేళ ఫోన్ చేసి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. తీసుకున్నవారు హ్యాపీ, తీసుకున్న వారు మరి పెన్షన్లు అనేది అప్డేట్ అయిన వెంటనే అందుతాయి అన్నమాట. సో ఇది మరి కొత్తకు సంబంధించినటువంటి పెన్షన్లు చాలామంది ఎదురు చూస్తున్నారు. కొత్త పెన్షన్లు అంటే ఇందులో ప్రభుత్వం ఏదైతే రెండు రకాల కేటగిరీ వరకు ఇవ్వాలని చూస్తున్నారు. ఒకటి వచ్చేసి మనకు భర్త చనిపోతే భార్యకు పెన్షన్ అనేది ఇవ్వాలని, దాంతోపాటు రెండో కేటగిరీ ఎవరైతే మూడు నెలల పెన్ మూడు నుంచి నాలుగు నెలల పెన్షన్ తీసుకోకుండా వాయిదాలు వేసి ఇక్కడున్న వారు వేరే ప్రాంతం రాష్ట్రానికి జిల్లాలకు ఇలా తరలిపోయి అక్కడనే ఉండడం, సో పెన్షన్ తీసుకోకుండా అది హోల్డ్లో పడడం ఇలాంటివి ఉండడంతో వారికి మరొక అవకాశం ఇచ్చి పెన్షన్ అనేది దాదాపు ఇప్పుడు రెండు లక్షల వరకు అయితే ఉన్నారట, రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది ఉన్నారట. సో వారందరికీ ఒకేసారి కూడా పెన్షన్లు ఇవ్వడానికి సెర్ఫ్ అధికారులు అయితే సిద్ధమయ్యారు. వారికి మరోసారి ఎంక్వైరీ అయితే నడుస్తుంది. ఇప్పుడు తెలంగాణలో ఒక యాప్ అయితే తీసుకురావాలని చూస్తున్నారు. మనకు మే కానీ లేదంటే వచ్చే నెలలో యాప్లో ఏం చేస్తారని ఫోటో ఉంటుంది కదా, మన ఫోటో మూక కదలిగా స్కాన్ చేసి ఎవరికైతే అవ్వాతాతలకు వేలిముద్రలు పడాయో వారికి డైరెక్ట్గా రెండు వేల రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తారనమాట. ఎందుకంటే చాలామంది పంచాయత్ సెక్రటరీ కావచ్చు, వివిధ అధికారులు అయితే వారికి వారికి అథారిటీ ఇచ్చారనమాట. సంతకం చేసి మీరు పైసలు ఇవ్వాలని చెప్పేసి ఇంటికి మంచానికి పరిమితమైన వారు, దాంతోపాటు పెన్షన్లు అనేది నేరుగా వారికి వెళ్ళి ఇవ్వాలని చెప్పడంతో కొంతమంది అధికారుల చుట్టూ తిరిగినా కూడా పెన్షన్లు చేతివాటం చేస్తున్నారట, కట్ అవుతున్నాయట, కొంతమంది ఇవ్వలేకపోతున్నారని చెప్పేసి ఇలాంటి ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం ఆశ్చర్యంగా వేగవంతమైతే చేసిందనమాట. త్వరలో ఈ ఇది పథకానికి సంబంధించి కొన్ని కీలక మార్పులు అయితే ఉండబోతున్నట్లు ఇవి వచ్చే నెల లేదంటే జూన్లో అయితే మనకు అందుబాటులోకి రాబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇది ప్రస్తుతం ఉన్న లేటెస్ట్ తాజా సమాచారం అండి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు.